ఉమ్మడి Adilabad జిల్లాలో ప్రజలు జరుపుకునే ఏ పండగ అయినా వేడుకలైనా పూర్తి భిన్నంగా ఉంటాయి. ఇదే క్రమంలో రంగుల పండగ హోలీని కూడా ఉమ్మడి జిల్లా అంతటా పూర్తి వైవిధ్యంతో జరుపుకుంటారు. జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజనులు తమ సంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటారు. సహజ సిద్ధమైన రంగులనే ఉపయోగిస్తారు. అయితే మైదాన ప్రాంతంలోని ప్రజలు మాత్రం పలు రకాల రంగులను వినియోగిస్తారు. ఇదిలా ఉంటే రంగుల పండగ హోలీకి Adilabad జిల్లాలో చక్కెర పేర్లకు భలే గిరాకీ ఉంటుంది. holi సందర్భంగా చిన్నపిల్లలకు మెడలో చక్కెర పేర్లు వేయడం జిల్లాలో ఆనవాయితీ. తాతలు, నానమ్మ, అమ్మమ్మ వరుస అయిన పెద్దలు బంధువుల ఇళ్లల్లో ఉన్న చిన్నపిల్లలకు ఈ చక్కెర పేర్లను తీసుకువెళ్లి వారి మెడలో వేస్తారు. అనంతరం రంగులు పూస్తారు. ఈ ఆచారం గత కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా పాటించే ఈ ఆచారాన్ని పట్టణవాసులు కూడా ఆచరిస్తున్నారు. holi పండుగకు వివిధ రకాల రంగులను మార్కెట్లో పెట్టి విక్రయించినట్లే ఈ చక్కెర పేర్ల దుకాణాలు కూడా వెలుస్తాయి. ఇవి ఈ ఒక్క హోలీకి మాత్రమే లభిస్తాయి. చక్కెరతో ఆనకం కట్టి చిన్న చిన్న బిల్లలుగా పోసి ఆరబెట్టి అనంతరం వాటికి తినదగిన రంగులను అద్దుతారు. తెలుపు, గులాబీ రంగుల్లో ఇవి ఉంటాయి. అలా తయారు చేసిన బిల్లలకు రంధ్రాలు చేసి దారంతో వాటిని ఒక దగ్గర కుచ్చి హారంలా తయారు చేసి విక్రయిస్తారు. ఇందులో రెండు రకాలుగా ఉంటాయి. కొన్ని పలుచటివి, మరికొన్ని మందంగా ఉంటాయి. వీటిని బత్తీసుల పేర్లు అని కూడా పిలుస్తారు. కుటుంబమంతా కలిసి ఆనందోత్సాహాల మధ్య ఈ పండగను జరుపుకునే సమయంలో పిల్లల మెడలో ఈ చక్కెర పేర్లు వేయడం తమ పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆచారం అని Adilabad కు చెందిన సత్యనారాయణ News18తో తెలిపారు.
ఇవి పండుగకు కాముడు పున్నంకు పిల్లలకు ఇవి మన సాంప్రదాయము. ఇవి పండుగలకు వేస్తారు ప్రేమగా చుట్టాలకు ఆడబిడ్డలకు తీసుకొని వేస్తారు. చక్కెర పేర్లు అంటారు ఇవి. ఇలా రకాలు రెండు రకాలు ఉంటాయి, కొద్దిగా దొడ్డు ఉంటాయి, వేరే ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి. మన చుట్టాలు ఇవి వేస్తారు అన్నట్టు మన పండుగ holi పండుగ సాంప్రదాయం.
ఈ చక్కెర పేర్లను holi పండగ సమయంలోనే విక్రయిస్తారు. మిగతా సమయంలో ఇవి కొందామన్నా కనిపించవు. ఈ చక్కెర పేర్ల వ్యాపారం కొందరికి సీజనల్గా ఉపాధిని కూడా కల్పిస్తోంది. ప్రస్తుతం మార్కెట్లో కిలో చక్కెర పేర్లు 160 నుండి 200 రూపాయల వరకు ధర పలికాయి. ఈసారి కొనుగోళ్లు కొంత మందకొడిగానే సాగాయని ఈ చక్కెర పేర్ల వ్యాపారి రాజేష్ తెలిపారు.
ఇది 40 రూపాయలు పావు, 80కి సగం కిలో అమ్ముతున్నాం మేము ఇప్పటికీ. ఇక రేపు మాపు చెప్పలేము, కానీ ధరలు దిగచ్చు, దిగకపోవచ్చు. మంది అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆలోచించి తీసుకుపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏమంటే అంత ఇప్పుడు ఇంకా రాలే మంది.